ఇప్పుడు ఆసరా పథకానికి సంబంధించి ఏదైతే రాజశేఖర రెడ్డి పేరుతో ఇచ్చాడు పెన్షన్లు ఈయన, ఆయన మళ్ళీ ఎన్టీఆర్ పేరుతో ఇస్తున్నారు.
హ్మ్. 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 వైఎస్ఆర్ ఆసరా. హ్మ్. హ్మ్.
కాబట్టి అది సరే తప్పులేదు, అటు వైఎస్ఆర్ ఇటు ఇద్దరు కూడా దివంగతుల పేర్లు పెట్టుకున్నారు కాబట్టి అందులో వాళ్ళ టైంలో ప్రారంభమైంది, ఎన్టీఆర్ టైంలో పెన్షన్ ప్రారంభమైంది డెబ్బై ఐదు రూపాయలు.
హ్మ్. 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 హ్మ్.
అదే సందర్భంలో రాజశేఖర రెడ్డి వచ్చి దాన్ని రెండు వందలు చేశాడు.
హ్మ్.
కాబట్టి అవి పెంచుకున్నాము, ఇవన్నీ నడిచినాయి కాబట్టి వాళ్ళిద్దరు పేర్లు పెట్టడంలో తప్పులేదు అంతవరకు.
హ్మ్.
అయితే అన్నిటికీ ఆ పేర్లు పెట్టడం కూడా కరెక్ట్ కాదు,
కానీ ఒక్కటి జరిగిన తప్పిదాన్ని ఒకసారి రివైండ్ చేసుకుంటే నిజంగా ప్రజలు ఇంతలా ఆలోచిస్తారా? అంటే ఇప్పుడు వీళ్ళు కంపేర్ చేసి ఇప్పుడు ఇవాళ పత్రికల్లో వస్తే ప్రతి దాని ముందు జగనన్న వైఎస్ఆర్ జగనన్న, అసలు జగనన్న వైఎస్ఆర్ అని లేకుండా ఏ పథకం లేదు అసలు. ఇక్కడ చూస్తే ఇప్పుడు కొంచెం మారినాయి, ఏదో అక్కడక్కడ ఒకటో రెండు కనిపిస్తున్నాయి. అంటే అంత ఆహ్, అంటే అంత చిరాకు వచ్చేస్తుందా? ఇన్ ఎంత పెట్టుకొని ఇంత అవసరమా అనే వెక్సేషన్ వల్ల కూడా కొంత ఎఫెక్ట్ ఉంటుందా? ఓటమి మీద ఉంటుందా ప్రభావం?
చాలా ఉంది అది మాత్రం, అది తక్కువ కాదు, మనకే చిరాకు పుట్టేది.
అంతేగాని మాకు పథకానికి డబ్బులు వస్తున్నాయి కదా, ఏ పేరు ఉంటే ఏంటి అని అనుకోరా?
ఆ పేరు పెట్టారు కాబట్టి డబ్బులు తీసుకోమని ఎవరు అనుకోరు, కాకపోతే ఎందుకు ఇది అనేటువంటి చిరాకు.
హ్మ్.
డబ్బులు తీసుకుంటూనే పెద్దానికి జగనన్న విద్యా దీవెన, లేకపోతే జగనన్న గోరుముద్ద, జగనన్న రాజశేఖర రెడ్డి ఇదే పేర్లు ఉండేటప్పటికి అది అహంకారపూరితంగా కనిపించింది, ఓ రాచరికపు పాలనలాగా కనిపించింది.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 హ్మ్.
ఆ వ్యక్తి.